శుభోదయం, అందరికీ నమస్కారం. మహానవమి శుభాకాంక్షలు. దుర్గాదేవి 10వ రోజు మహిషాసుర మర్దినిగా దర్శనమిస్తారు. దుర్గామాతను మహిషాసుర మర్దినిగా స్తుతిస్తూ నేటి పద్య నైవేద్యం. మహిషను రాక్షసాధముని మారణమందగజేసి దుర్గ తా మహిషాసురాసుమర్దినిగా మాన్యము లోక ప్రసిద్ధమాయె తా అహరహ ఉగ్రదుర్గ సురమాగ్రహమంతము చేసి తా అహరహ ఉగ్రదుర్గ సురమాగ్రహము అంతము చేసి చండియై సత్సహనము శాంతి నింపే భువి సాధుజనాళికి భక్తి మెచ్చియున్. దుర్గామాత చండ ప్రచండముగా ఉగ్రరూపముతో అగ్రహోద్రుగ్ర చండీ స్వరూపముతో సాధుజనులకు భక్తకోటికి సాత్విక జీవితము సమకూర్చట కొరకు మహిషాసుర దైత్యుని అతని పరివారమును సమూలముగా సంహరించి మహిషాసుర మర్దినిగా పేరుగాంచి లోకములో శాంతి సౌభాగ్యములను సమకూర్చెను. అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.